ఆత్రి అనసూయ, ఆత్రి మాముని కూడా బ్రహ్మదేవుని కొడుకే, వశిష్ఠుడు బ్రహ్మదేవుని కొడుకే, అంగీరసుడు బ్రహ్మదేవుని కొడుకే. మళ్ళీ వీళ్ళకంతా సంతానం ఎవరంటే మళ్ళా అనసూయదేవికి తొమ్మిది మంది అక్కచెల్లెళ్ళు. అనసూయదేవి తొమ్మిది మంది అక్కచెల్లెళ్ళు.
వాళ్ళు.
తొమ్మిది మంది అక్కచెల్లెళ్ళు, తొమ్మిది మంది ఋషులే చేసుకుంటారు. వాళ్ళు తొమ్మిది మందిని.
వీళ్ళ తొమ్మిది మందికి ఈయన కపిలుడు తమ్ముడా?
కపిలుడు ఈమె దేవకి, ఆహుతి, దేవాహుతి కొడుకు. ఈమె కూడా దేవాహుతి బిడ్డనే.
అంతే కదా? అయితే తొమ్మిది మంది అక్క
కర్దమ ప్రజాపతి బిడ్డలు వీళ్ళు. తొమ్మిది మంది కర్దమ ప్రజాపతి బిడ్డలు.
బిడ్డలు.
దేవహూతినేమో ఈయన చేసుకుంటాడు. ఎవరు? కర్దమ ప్రజాపతి.
కర్దమ ప్రజాపతి.
కశ్యప ప్రజాపతి ఒక ఆయన చేసుకుంటాడు. మరి దేవాహుతి, ఆహుతి, ప్రసూతి.
ప్రసూతి.
ఈ ప్రసూతినేమో మన దక్ష ప్రజాపతి చేసుకుంటాడు. వీళ్ళు ముగ్గురు చేసుకుంటారు. ముగ్గురు చేసుకుంటే ఈయనకు తొమ్మిది మంది ఆడపిల్లలు పుడతారు. అందరికి ఋషులకు ఇచ్చేస్తారు. కపిలుడు ఒక్కడే యోగి అనమాట. ఆయన కపిలుడు మునుల లోపల ఆయన పెద్ద ముని.
ఇప్పుడు సంతానం 10 మంది అవుతారు కపిలునితోన?
10 మంది. కర్దమ ప్రజాపతి, దేవాహుతి బిడ్డలు వీళ్ళంతా.
మొత్తం.
అంత.
ఇప్పుడు కపిల మహర్షి తండ్రి ఇంకా ఆయననే కదా ఇప్పుడు?
కర్దమ ప్రజాపతి.
కర్దమ ప్రజాపతి.
కర్దమ ప్రజాపతి. అంతే పని.